అసంతృప్తి ఉండటానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ మూడు పార్టీలు ఎందుకు కలిసినాయో ఇవాళ వరకు కూడా చెప్పలేకపోతున్నారు. ఈ మూడు పార్టీలకు ఉన్న ఎజెండా ఏంటో చెప్పలేకపోతున్నారు. ఈ మూడు పార్టీల మేనిఫెస్టో ఏంటో చెప్పలేకపోతున్నారు. ఈ మూడు పార్టీలు గతంలో కలిసి పనిచేసినప్పుడు వచ్చిన విభేదాలకి కారణాలు ఏంటో చెప్పలేకపోతున్నారు. ఈ మూడు పార్టీలు కలిసి పనిచేసినప్పుడు వచ్చిన విభేదాలని ఎలా రిజాల్వ్ చేసుకున్నారో చెప్పలేకపోతున్నారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎందుకు కొట్లు కొట్లాడ కొట్లాడారో, రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు విడివిడిగా పోటీ చేశారో, ఇప్పుడు ఎందుకు కలవాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర క్లియర్ ఎక్స్ప్లెనేషన్ లేదు. కాబట్టి I think రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న స్టేటస్లోనే వాళ్ళు ఉన్నారు. ఆ స్టేటస్లో మళ్ళీ ఇంకొకసారి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రయత్నం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అలాంటి రిజల్టే వాళ్ళకు వస్తుంది. అంతకంటే మెరుగైన రిజల్ట్ రావడానికి అవకాశం లేదు. మెరుగైన రిజల్ట్ రావాలని, మార్పు రావాలని కోరుకున్న మాలాంటి వాళ్ళకి ఆ అవకాశం రాలేదు కాబట్టి మేమే పక్కకు రావాల్సిన అవకాశం అవసరం వచ్చింది. ఇలా నాలాగా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉండుండొచ్చు. వాళ్ళు ఎలాంటి స్టెప్స్ తీసుకుంటారనేది will wait and see. డెఫినెట్గా అసంతృప్తి అనేది కనిపిస్తుంది. అసంతృప్తి భావంతో మాట్లాడుతున్నాను. నేను ఇందాక మేడం గారికి చెప్తున్నాను, నా ఫోన్లో four to five hundred calls వచ్చినాయి నిన్న ఇవాళ ఈ మూడు రోజుల్లో. అలాగే ఇప్పుడు మీడియాలో కూడా నేను మాట్లాడిన దాని మీద కామెంట్స్ ఉన్నాయి, హండ్రెడ్స్ ఆఫ్ కామెంట్స్ ఉన్నాయి, మీరు కూడా చూడొచ్చు. ఒక్కళ్ళు కూడా మీరు ఎందుకు వెళ్తున్నారు, వైఎస్ఆర్కి ఎందుకు జాయిన్ అవుతున్నారని అడగలేదు సుమా. పైగా వాళ్ళు ఏమంటున్నారు, ఎప్పటికైనా మంచి డెసిషన్ తీసుకున్నారు సాంబశివరావు గారు, this is the right decision for you to support Y S R C P for the following reasons. A reasons అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న రీజన్స్. కాబట్టి I'm very happy that I'm finally in the group. నేను కావాలనుకున్నది చేయాలనుకున్న పని జరుగుతున్న పార్టీలో ఆ నాయకుడితో పనిచేసే అవకాశం వచ్చినందుకు మాత్రం I'm very very happy. అదే జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పడం కూడా మేడం గారి సమక్షంలో, సార్ మీ పాలసీస్ నాకు కొత్త కాదు, I'm already a fan of your policies, but it's a good opportunity to work with you. ఇది కొత్త ఆపర్చునిటీ, దానికి మాత్రం ధన్యవాదాలని చెప్పాను. He was also ఆయన కాస్త స్మైలీ ఫేస్ తోటి రిసీవ్ చేసుకున్నారు అది, ఎందుకంటే నేను పాలసీస్ కొత్త కాదు, but but it's a new opportunity for us to work with him. It's a great honour.